Asia Cup 2025 September 9 నుంచి 28 వరకు UAE వేదికగా జరగనుంది. మొత్తం 8 జట్లు పాల్గొంటున్నాయి. TeamIndia డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోకి దిగనుంది. అంతేకాకుండా టైటిల్ ఫేవరెట్ గా బరిలోకి దిగనుంది. ఇప్పటి వరకు 16 సార్లు టోర్నీ జరిగితే అందులో TeamIndia ఏకంగా 8 సార్లు నెగ్గింది. మరోసారి గెలిచి ఆసియా కప్ లో తమదే ఆధిపత్యం అని నిరూపించుకోవాలనే ఉద్దేశంలో ఉంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇక ఆసియా కప్ ఆరంభానికి ముందు విడుదల చేసిన భారత్ పాకిస్తాన్ ప్రోమో వివాదాస్పదమైంది. Boycott ఆసియా కప్ అంటూ team India cricket lovers hash tag ను ట్రెండ్ చేశారు. ఇక ఆసియా కప్ ముందు వీరేంద్ర సెహ్వాగ్ TeamIndia గేమ్ చేంజర్ల గురించి కామెంట్ చేశాడు. Shubman Gill, Sanju Samson, Suryakumar Yadav గేమ్ చేంజర్లు కాదని పేర్కొన్నారు. వీరు కాకుండా మరో ముగ్గురు ప్లేయర్లు గేమ్ చేంజర్లు అంటూ కామెంట్ చేశారు. ఈ నేపథ్యంలో భారత జట్టు కోసం గేమ్ చేంజర్ గా ఎవరు నిలవాలనే చర్చలో మాజీ భారత ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. Shubman Gill, Sanju Samson లేదా సూర్యకుమార్ యాదవ్ కాదని Abhishek Sharma, Jasprit Bumrah, VarunChakravarthy లాంటి ఆటగాళ్లు ఈ టోర్నమెంట్ లో భారత్ కు కీలకం కానున్నారని సెహ్వాగ్ అభిప్రాయపడ్డాడు. సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్ తో జరిగిన సంభాషణలో సెహ్వాగ్ తన అభిప్రాయాలను వెల్లడించారు. నాకు Abhishek Sharma గేమ్ చేంజర్ గా కనిపిస్తున్నాడు. Jasprit Bumrah ఎప్పటిలాగే గేమ్ చేంజర్. VarunChakravarthy తన అద్భుతమైన స్పిన్ బౌలింగ్ తో ఛాంపియన్స్ ట్రోఫీ మరియు T20 format లో అద్భుతంగా రాణించాడు. ఈ ఆటగాళ్లు తమ సొంత శక్తితో మ్యాచ్లను గెలిపించగలరని సెహ్వాగ్ వ్యాఖ్యానించారు. ఈ ముగ్గురు ఆటగాళ్లు భారత జట్టుకు కీలకమైన బలాన్ని అందిస్తారని, ఒత్తిడిలో కూడిన మ్యాచ్ల్లో జట్టును గెలిపించే సామర్థ్యం వారిలో ఉందని ఆయన నొక్కి చెప్పారు. Abhishek Sharma ఇటీవల T20 మ్యాచ్ల్లో ఓపెనర్ గా ఆకట్టుకున్నాడు. ఇంగ్లాండ్ తో జరిగిన T20 series లో అతను 5 మ్యాచ్లలో 279 పరుగులు చేసి 219.68 స్ట్రైక్ రేట్ తో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఇది అతన్ని ఆసియా కప్ ఓపెనింగ్ స్థానానికి బలమైన అభ్యర్థిగా నిలిపింది. Jasprit Bumrah తన వేగవంతమైన బౌలింగ్ తో ఎప్పటిలాగే జట్టుకు బలం. అయితే గాయం నుంచి కోలుకున్న తర్వాత అతని వర్క్ లోడ్ నిర్వహణ కీలకంగా మారింది. VarunChakravarthy తన స్పిన్ బౌలింగ్ తో బ్యాట్స్మెన్లను ఇబ్బంది పెట్టే సామర్థ్యం కలిగి ఉన్నాడు. ఇది T20 format లో అతన్ని విలువైన ఆటగాడిగా చేస్తుంది. Shubman Gill ఇటీవల ఇంగ్లాండ్ తో జరిగిన టెస్ట్ సిరీస్ లో అద్భుతంగా రాణించినప్పటికీ T20 format లో అతని స్థానం గురించి చర్చలు కొనసాగుతున్నాయి. Sanju Samson కూడా T20లలో ఓపెనర్ గా గొప్ప ప్రదర్శన చేశాడు. కానీ గిల్ తిరిగి రావడంతో అతని అవకాశాలు సందిగ్ధంలో పడ్డాయి. రవిచంద్రన్ అశ్విన్ కూడా ఈ ఎంపిక సమస్యను తన యూట్యూబ్ ఛానల్లో ప్రస్తావించాడు. గిల్ అద్భుతంగా ఆడాడు, కానీ యశస్వి జైస్వాల్ గత T20 world cup లో బ్యాకప్ ఓపెనర్ గా ఉన్నాడు. Sanju Samson T20లలో ఓపెనర్ గా అద్భుతంగా రాణించాడు. ఇది సెలెక్టర్లకు కఠినమైన నిర్ణయం అని అశ్విన్ వ్యాఖ్యానించాడు. సెహ్వాగ్ మాట్లాడుతూ బౌలర్ల వర్క్ లోడ్ నిర్వహణ గురించి కూడా ప్రస్తావించాడు. బౌలర్లకు, ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్లకు వర్క్ లోడ్ నిర్వహణ చాలా ముఖ్యం. బ్యాట్స్మెన్స్ కి ఇది పెద్ద సమస్య కాదు, కానీ బౌలర్లకు విశ్రాంతి అవసరం అని ఆయన అన్నారు. ఆసియా కప్ లో భారత జట్టు సమతులిత నైపుణ్యం మరియు ఒత్తిడిని ఎదుర్కొనే సామర్థ్యంతో ట్రోఫీని సొంతం చేసుకుంటుందని సెహ్వాగ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ టోర్నమెంట్ T20 world cup 2026కు సన్నాహకంగా ఉంటుంది. ఇది భారత జట్టు ఎంపికపై మరింత దృష్టిని సారిస్తుంది.